Welcome to First Guru T V. Kanuma అందరికీ kanuma శుభాకాంక్షలు. అసలు kanuma రోజున ప్రయాణాలు చేయకూడదని చెప్తూ ఉంటారు పెద్దలు. అసలు kanuma రోజున ప్రయాణాలు ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది, అసలు దీని వెనకున్నటువంటి రహస్యం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ముందుగా తెలుగు రాష్ట్రాల్లో అతి ముఖ్యమైనటువంటిది పెద్ద పండుగగా జరుపుకునేది ఈ సంక్రాంతి పండుగ అని చెప్పుకోవచ్చు. మూడు రోజుల పాటు ఈ పండుగను ఎంతో గ్రాండ్గా చాలామంది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా భోగి, సంక్రాంతి, ఈ kanuma పండుగలు జరిగేటువంటి మూడు రోజులు కూడా పల్లెటూర్లలో పండగ వాతావరణంతో కూడా అంతా కూడా ప్రజల ప్రజలందరూ కూడా పండగ వాతావరణంతో కూడా కలకల్లాడిపోతూ ఉంటాయి పల్లెటూర్లు కూడా. ఈ పండగను ప్రజలంతా ఎక్కడున్నా కూడా తమ సొంతూళ్ళకు వెళ్ళిపోతూ ఉంటారు. కొత్త అల్లులు, బంధుమిత్రులు రాకతో కూడా తెలుగు లోగిళ్ళలో ఒక సందడి వాతావరణం అయితే నెలకొంటుంది. ఈ సంక్రాంతి పండగ రో అంటే పండుగ కోసం కూడా సొంతూళ్ళకు వెళ్ళి చాలామంది kanuma రోజున సాయంత్రం తిరిగి బయలుదేరేందుకు కూడా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ప్రయాణం చేయకూడదు, చేయడం మంచిది కాదనేసి కూడా మరుసటి రోజు బయలుదేరండి అంటూ కూడా మన పెద్దలు వరించడం, వాళ్ళు చెప్పడం జరుగుతుంటుంది. చాలా సందర్భాల్లో మనం దీన్ని గమనించే ఉంటాం. అంటే kanuma రోజున చెట్టు మీద ఉన్నటువంటి కాకులు కూడా కదలవనేసి కూడా ఒక సామెత కూడా ఉంది. ఇది కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే ఈ kanuma రోజున అసలు ప్రయాణం ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది అనే విషయానికి సంబంధించి ఇప్పుడు తప్పనిసరిగా మనం ఒకసారి చెప్పుకుందాం. అంటే కారణం ఏంటి, కారణం ఇది అని కూడా కొంతమంది చెప్తున్నారు. kanuma రోజున ప్రయాణం చేయకూడదు అనడానికి కారణం ఇదే అని కూడా చెప్తున్నారు. ఆ కారణం ఏంటనేది కూడా మనం చూసినట్లయితే, kanuma అంటే పశువుల పండుగ. అంటే రైతులకు వ్యవసాయ క్షేత్రంలో పంటలను సహాయ అంటే పంటకు సహాయపడేటువంటి పశువులను అవి చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతగా ఈ పండగను, పంటలను తామే కాక పశువులు పక్షులకు అంటే పాలు పంచుకునే విధంగా కూడా ఈ రోజును kanuma రోజుగా చెబుతూ ఉంటారు. అంటే పశువులు వ్యవసాయానికి, మనకు పంట చేతికి రావడానికి పశువులు ప్రధానమైనటువంటి పాత్రను కూడా పోషిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పశువుల కోసం అలాగే పక్షుల కోసం కూడా ఈ పండగను డొనే అంటే వాటి కోసం కేటాయించడం జరిగిందనమాట. అంటే పల్లెల్లో పశువులే గొప్ప సంపదగా చెప్పుకోవాలి. అవి ఆనందంగా ఉంటే రైతు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటాడు. పంట పొలాల్లో వీటి పాత్ర ఎంత ఉందో వాటిని గౌరవించి ఇక్కడ శుభ్రంగా అలంకరించి పూజించి వాటిని ప్రేమగా చూసుకునే రోజుగా ఈ కనుమను భావిస్తూ ఉంటారు. అంటే kanuma రోజున ప్రయాణాలు చేయవద్దు అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇది చేయడం వెనకాన అనేక కథలు కూడా మన ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ఒకటి కనుక మనం చూసినట్లయితే, గతంలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఎక్కువగా ఎడ్ల బండ్లనే ఎక్కువగా ఉండేవి ఆ రోజుల్లో. కనుక kanuma రోజున ఎద్దలను అలంకరించి వాటి కోసం ప్రత్యేకంగా పూజించేవారు. దీంతో ఆ రోజు పాటున అంటే వారికి ఆ రోజున వాటికి ఇష్టమైనటువంటి మేత వేసి వాటికి రెస్ట్ ఇచ్చేవారు. అంటే మనకు mother's day, father's day, lovers day ఇలా అనేక రోజులు మనం పెట్టుకున్నాం కదా, సేమ్ ఆ విధంగా కూడా kanuma రోజున పశువులకు ఒక రెస్ట్ డేగా ప్రకటించారనమాట. అంటే ఆ రోజునే అట్లా వాటికి రెస్ట్ ఇచ్చే వాటి బాగా అలంకరించి మనం పండగ వస్తే ఎలా అయితే కొత్త బట్టలు వేసుకొని శుభ్రంగా ఆ రోజు పండక్కి తినడం, ఆనందంగా గడపడానికి ఏ విధంగా కేటాయిస్తామో సేమ్ పశువులకు కూడా అదే రకంగా ఆ రోజున రెస్ట్ డేగా kanuma రోజున కూడా జరుపుకుంటూ ఉంటాం. ఆ ఒక్కరోజైనా వాటిని కష్టపెట్టకుండా ఉంచాలనే ఒక గొప్ప భావనతోనే ఎడ్ల బండ్లు కట్టకుండా చూసేందుకు kanuma రోజున ప్రయాణం వద్దనేసి కూడా పెద్దలు చెప్పేవారట. అంటే నోరు లేని జీవాలకు రైతులు ఇచ్చేటువంటి గౌరవానికి ప్రతీకగా ఈ kanuma పండుగను కూడా భావిస్తారు. ఇక దీనికి మరో కథ కూడా, మరో కారణం కూడా ఉందట. అంటే బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి మరో కథ కూడా ఉంది. అంటే kanuma రోజున చనిపోయిన వారి పూర్వీకులు భూమి మీదకు వస్తారని చెబుతూ ఉంటారు. అందుకే చాలా చోట్ల వీరిని గుర్తు చేసుకునేందుకు పిండి వంటలు కూడా చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల వారి ఆశీర్వాదం లభిస్తుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. వారికి ఇష్టమైనటువంటి పిండి పదార్థాలు, మద్యం మొదలైనవి చేసి ఇక్కడ పెట్టి వారికి ప్రసాదంగా ఇంట్లో వాళ్ళను స్వీకరిస్తారు. kanuma రోజున ఇంట్లోని వారందరూ కలిసి అక్కా చెల్లెళ్ళు అల్లులతో కలిసి ఈ కనుమను పండుగగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఉదయాన్నే పశువులను పూజించి మధ్యాహ్నం పితృదేవతలకు ప్రసాదం పెట్టి సృష్టిగా భోజనం చేయడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మన శరీరంలో కొంత బద్ధకం అయితే తయారవుతుందట. దీనివల్ల కూడా ప్రయాణం చేయడం కొంత కష్టతరం అవుతుంది. కాబట్టి ప్రయాణాలు కూడా చేయవద్దనేసి కూడా చెబుతూ ఉంటారు. అయితే ఈ kanuma రోజున ప్రయాణం చేస్తే ఏమవుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే పెద్దల కోసం విందు భోజనం రెడీ చేయడమే కాకుండా కుటుంబం మొత్తం కలిసి తినాలని కూడా ఒక నియమం కూడా ఈ kanuma రోజున ఉంది. కాబట్టి ఈ రోజున ఆగి అంటే పెద్దలను తలుచుకోవాలని కూడా, బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకోవాలని, మరుసటి రోజున ప్రయాణించాలని కూడా చెబుతూ ఉంటారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణం చేయకూడదని, లేకుంటే ప్రయాణంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయని కూడా చెబుతూ ఉన్నారు పెద్దలు. కాబట్టి ఈ kanuma రోజున ఇలా ప్రయాణం చేయడం మంచిది కాదనేసి కూడా చెప్తున్నారు కదా, తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. కాబట్టి kanuma రోజున ఎందుకు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పేవారు తెలుసుకున్నారు కదా. మీరు కూడా తప్పనిసరిగా మన పెద్దలు చెప్పినట్టుగానే ఈ రకంగా పశువులకు ప్రత్యేకమైనటువంటి పండుగగా ఉన్నటువంటి kanuma రోజున పశువులకి కష్టపెట్టకుండా వాటికి రెస్ట్ను కేటాయించాలని కూడా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్న నచ్చినట్లయితే మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మన బంధుమిత్రులకు కూడా ఈ kanuma రోజు శుభాకాంక్షలు తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV.